ధర్మరాజు గారు మళ్ళీ భీష్మాచార్యుల వారిని ఉద్దేశించి ప్రశ్న వేస్తూ, లక్ష్మీదేవి ఎటువంటి జనులలో ఉంటుందో నాకు చెప్పవలసింది అని అడిగారు. అందరూ లక్ష్మీదేవి మా వద్ద ఉండాలి ఉండాలి అని కోరుకుంటారు. కానీ ఎటువంటి గుణములు కలిగినటువంటి వారిలో లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. ఎటువంటి గుణములు లేని వారి యందు నివసించడానికి లక్ష్మీదేవి అంగీకరించదు. నాకు చెప్పవలసింది అని అడిగితే భీష్మాచార్యుల వారు దయతో ఒక్క ధర్మరాజు గారికే కాదు అందరికీ ఎప్పుడూ కావలసినటువంటి సమాచారాన్ని తెలియచేస్తున్నారు. నిత్య సత్యులు, శౌచనిరతులు, గురుభక్తుల అప్రమత్తులు, దక్షుల అమలమతులు, సత్కర్మపరులు, విజ్ఞానము తపము దానము బ్రహ్మచర్యంబు శమము కలుగువారలు, ప్రీతినా వసించు నిక్కలు, క్రూరు నాస్తికు కృతఘ్నుని కుబుద్ధి వర్జింతు, ఎంగిలి వర్జించి ఇలుపాడి ఘటశుద్ధి కలిగిన కాంతలందు నిల్తు, వల్లభ ప్రతికూల నిష్ఠురాత్మ అన్యమందిరగామిని అధిక నిద్రయైన మానిని దొరగుదు, అబ్జినీతటాకతరుషండ పుష్పవాటముల నిలుతూ. ఒకానొకప్పుడు శ్రీమన్నారాయణుని యొక్క ఒడిలో కూర్చున్నటువంటి లక్ష్మీదేవిని, ఆ లక్ష్మీదేవి యొక్క అవతారమే అయినటువంటి రుక్మిణీదేవి అనగా ఆదిలక్ష్మి అయిన రుక్మిణితోడ క్రీడ సల్పుచున్న కృష్ణు చూచి పట్టణంబులోని ప్రజలుల్లసిల్లిరి ప్రీతులగుచు ముక్త భీతులగుచు అని కదా భాగవతం. ఆ రుక్మిణీదేవి చూసి లక్ష్మీదేవిని ఒకప్పుడు ప్రశ్నించిందయా ధర్మరాజా, ఇప్పుడు నువ్వు నన్ను ఏ ప్రశ్నించావో అదే ప్రశ్న రుక్మిణీదేవి అడిగింది, నువ్వు ఎటువంటి గుణములు కలిగిన వారిలో ఉంటావు అని. అప్పుడు లక్ష్మీదేవియే సమాధానం చెప్పింది, ఇదిగో ఇటువంటి గుణములు ఉంటే నేను ఉంటాను అని చెప్పింది. అందులో నిత్య సత్యులు, ప్రతిరోజు సత్యమును పలకడానికి అలవాటు పడినటువంటి వారు, శౌచ నిరతులు, బయట శరీరము శౌచంతో ఉండి ఎప్పుడూ కూడా మంచి విషయములను చూస్తూ, మంచి విషయములను చదువుకుంటూ, మంచి విషయములను వింటూ, సదాచారమును పాటిస్తూ అంతఃశౌచము కూడా కలిగినటువంటి వారు ఎవరుంటారో అక్కడ గురుభక్తులు, గురువుగారి యందు గొప్ప భక్తి కలిగినటువంటి వారు, అప్రమత్తులు అంటే అహంకారం లేకుండా వినయంతో జీవించేటటువంటి వారు, అట్లాగే దక్షులు, ఏదైనా కార్యాన్ని నిర్వహించడంలో నేర్పరితనం కలిగినటువంటి వారు, ఆ సమర్థత ఉన్నవాళ్ళు, అమలమతులు, వాళ్ళ యొక్క బుద్ధి కల్మషం పొందకుండా ఎప్పుడు పది మంది సంతోషంగా ఉండాలనేటటువంటి విశాల బుద్ధి, మలినము లేనటువంటి బుద్ధి, నిష్కల్మషమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వారు, సత్కర్మపరులు, ఎప్పుడు ఏదో మంచి పని చెయ్యాలనేటటువంటి తాపత్రయంతో దాని గురించి ఆలోచించేటటువంటి లక్షణమున్నవారు, అటువంటివి చేసేటటువంటి వారు, విజ్ఞానము తపము దానము బ్రహ్మచర్యంబు శమము కల్గువారలు. విజ్ఞానము కలిగినటువంటి వారు, తపస్సు చేసే చేస్తూ ఉండేటటువంటి వారు. తపస్సు అంటే ఏమిటో భీష్మాచార్యుల వారు శాంతి పర్వంలో చెప్పున్నారు. అటువంటి తపస్సు చేసేటటువంటి లక్షణం ఉన్నటువంటి వారు. అట్లాగే దానము, తనకి ఉన్నది వేరొకరికి కూడా పెట్టి వారు సంతోషిస్తే వారి సంతోషాన్ని చూసి తాను సంతోషించగలిగినటువంటి మంచి మనసు ఉన్నటువంటి వారు, దానము చేసేవారు, బ్రహ్మచర్యము బ్రహ్మచర్యం పాటించేవారు, శమము మనసుని నిగ్రహించినటువంటి వారు, మనసు ఎటు పడితే అటు పోకుండా మనసుని మంచి విషయముల వైపు తిప్పి నిలబెట్టగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి వారు, ప్రీతి నావసించు నిక్కలు. అటువంటి గుణములు ఎవరి ఎందున్నాయో అటువంటి వాళ్ళని కోరి కోరి ప్రీతితో నేను నా నివాస స్థానంగా చేసుకుంటాను, అక్కడ నేను ఉంటాను. ఇక ఎవరి ఎందుండను అంటే క్రూరు, క్రూరమైనటువంటి స్వభావం కలిగినటువంటి వారు. ఎప్పుడూ ఎవరో ఏడుస్తుంటే వీళ్ళు సంతోషిస్తుండాలి. వాడు సంతోషించడానికి ఇంకో కారణం ఉండదు, ఇంకోడు ఏడిస్తేనే వాడికి సంతోషం. అటువంటి క్రూర స్వభావం ఉన్నవాళ్ళు, నాస్తికు, కృతఘ్ను, చేసిన ఉపకారాన్ని మరిచిపోయేటటువంటి లక్షణం ఉన్నవారు, చేసిన ఉపకారాన్ని మరిచిపోయి తిరిగి ప్రత్యుపకారం చేయడం మాట అలా ఉంచి వీలైతే అపకారం చేసే లక్షణం ఉన్నవాడు కృతఘ్నుని. కుబుద్ధి, మంచి బుద్ధి కాకుండా ఎప్పుడూ చెడు నిర్ణయాలు చేసుకోవడం, చెడు విషయాలు పట్టుకోవడం, చెడు పనులు చేసుకుంటూ ఉండడం, చెడ్డగా ఆలోచిస్తూ ఉండడం, ఇటువంటి బుద్ధితో కూడుకున్న వాళ్ళని వర్జింతు. ఇత పూర్వం నేను అక్కడ ఉన్నా వదిలిపెట్టి వెళ్ళిపోతాను, కాబట్టి అటువంటి ప్రదేశముల యందు నేను ఉండను. కుబుద్ధి వర్జింతు ఇంగిలి వర్జించి ఇలుపాడి ఘటశుద్ధి కలిగిన కాంతలందు నిల్తు. ఇక స్త్రీల విషయంలో ఎటువంటి వారు నాకిష్టమైన వారు అన్నది లక్ష్మీదేవి చెప్తున్నది. ఇలుపాడి ఇంటిని చక్కగా శుభ్రంగా అందంగా ఉంచుకోగలిగినటువంటి నైపుణ్యం ఉన్నవారు. ఎంత పెద్ద ఇల్లు అన్నది కాదు, ఎంత చిన్న ఇల్లు అయినా ఆ ఇల్లు పొందికగా ఉంచుకోగలిగిన లక్షణం ఉన్నవారు. ఘటశుద్ధి కలిగి ఇంట్లో వాడేటటువంటి పాత్రలన్నీ కూడా చక్కగా ఎప్పుడూ శుభ్రంగా ఉండేటట్టుగా, అంతేకాని ఎప్పుడు చూసినా ఏదో గుట్టల గుట్టల కింద ఎంగిలి పాత్రల కింద పడి ఉండకుండా ఉండేటట్టుగా చూసుకోగలిగినటువంటి వారు. మంచినీళ్లు తాగడం, ఆ ఎంగిలి పాత్ర ఎక్కడ పెట్టడం, ఇంకో పెద్ద ఆయన రావడం, అందులోనే మళ్ళీ మంచినీళ్ళు తాగుతూ ఉండడం, ఆ ఎంగిలి పాత్ర ముంచుతూ ఉండడం, బిందెలో పక్కన పెడుతూ ఉండడం, ఇంటికి అతిథి వచ్చినా ఆ ఎంగిలి నీళ్ళే ఇస్తూ ఉండడం, అసలు పాత్ర శుభ్రంగా ఉంచుకుందామన్న ఆలోచనే లేకపోవడం. కాబట్టి ఘటశుద్ధి లేకపోతే నేను ఉండను, కానీ పాత్ర శుభ్రంగా ఉంచుకోవడం అన్న అలవాటు బహుశా దాని వలననే ఆరోగ్యం అంతా ఉంటుంది సుమా అని చెప్పి లక్ష్మీదేవి ఆ రోజుల్లోనే చెప్పిందేమో. ఇప్పుడు ఆ విషయాలే మనం పేరు కొద్దిగా మార్చుకుని స్వచ్ఛ భారత్ అని, పరమ భయంకరమైన రోగాలు వస్తే అస్తమానం చేతులు కడుక్కోవడమని, చేతికి సూక్ష్మక్రిములు లేకుండా రకరకాలైనటువంటి ఆ పదార్థాల్ని పులుముకోవడమని, ఇవన్నీ ఇప్పుడు కొత్తగా అలవాటు చేసుకుంటున్నాం. కానీ యథార్థమునకు ఆ పాత్రశుద్ధి గురించి లక్ష్మీదేవి ఎప్పుడో మాట్లాడింది. కాబట్టి ఘటశుద్ధి కలిగిన కాంతలందు నిల్తు, అటువంటి స్త్రీలంటే నాకు చాలా ఇష్టం, నేను అక్కడ ఉంటాను. వల్లభ ప్రతికూల, ఇది దాంపత్యంలో ఎవరు ఎవరికన్నా ఎక్కువ అని చెప్పడం కష్టం. ఒక్కొక్కసారి భర్త కన్నా మంచి ఆలోచన భార్యకి రావచ్చు, తప్పకుండా చెప్పవలసిందే, భర్త కూడా ఆదరించవలసిందే, అందులో దోషం ఏముంది? భార్య కన్నా ప్రేమించే వ్యక్తి, భార్య కన్నా తన యొక్క క్షేమాన్ని, యోగాన్ని, వృద్ధిని కోరుకునే వ్యక్తి ఎవరు ఉంటారు? కాబట్టి ఆమె చెప్పింది మంచి మాట, ఇది ఆచరించవలసి ఉంటుంది అంటే అంగీకరించవచ్చు. ఒకవేళ కాదు, నేను అన్నది నీకు సరిగా అర్థం కాలేదు, నువ్వు చెప్పినట్టు చేస్తే ఈ ఇబ్బందులు ఉంటాయి, నేను చెప్పినట్టు చేస్తే ఇబ్బంది ఉండదు అని భర్త పరిణతితో చెప్పినప్పుడు ఆమె కూడా వినవలసి ఉంటుంది. అంతేగాని అన్ని వేళలా నే చెప్పింది వింటలేదు అనేటటువంటి పెంకితనం లేకుండా అవగాహన కలిగినటువంటి స్త్రీ ఎక్కడుంటుందో అటువంటి చోట నేను ఉంటాను. అంతేకాని ప్రతిదానికి భర్త మీద తిరగబడి దెబ్బలాడే లక్షణం ఉంటే అక్క అది నేను ఉండే ప్రదేశం కాదు, నేను ఇష్టపడను అని లక్ష్మీదేవి చెప్తోంది. మహాభారతంలో అనుశాసనిక పర్వంలో ప్రథమాశ్వాసంలో ఈ విషయం రెండు వందల ఎనభై ఐదో పద్యంలో చెప్పబడితే రెండు వందల ఎనభై ఐదవ పద్యంలో ఉన్నటువంటి విషయాన్ని chagantikoteswararao చెప్తున్నాడు తప్ప ఆయన సొంతంగా సృష్టించి చెప్పిన విషయాలు కావని గమనించగలరు. కాబట్టి నేను వల్లభ ప్రతికూల నిష్ఠురాత్మ, ఎప్పుడు ఏది మాట్లాడినా అవతల వారి మనసుకి కష్టం కలిగేటట్టుగా కఠినంగా మాట్లాడేటటువంటి స్వభావం ఉన్నటువంటి స్త్రీలున్న చోట ఉండను. అన్యమందిరగామిని, తన ఇంట తాను ఉండడం కన్నా ఎప్పుడూ ఏదో పక్కిళ్ళకి వెళ్ళాలనేటటువంటి విషయంలోనే సంతోషం ఉండి అన్యమందిరములకు ఇతరుల ఇళ్లకు అదే పనిగా తిరగడం అలవాటైనటువంటి, ఏదో పనుండి ఎక్కడికన్నా వెళ్ళడం అనేది ఎవరికైనా ఉంటుంది, దాన్ని కాదు భీష్ముడు చెప్తున్నది, లక్ష్మీదేవి చెప్తున్నది. ఇక అదే పనిగా తన ఇల్లు విడిచిపెట్టి ఇతరుల ఇళ్ల చుట్టూ తిరుగుతూ ఉండడం. అన్యమందిరగామిని అధిక నిద్ర అయిన మానిని దొరగుదు, ఎప్పుడూ పడుకుని నిద్రపోతూ ఉండడం, లేవడం అంటూ జరిగితే బహుశా ఏదో తినడానికి వాటికి అయి ఉండొచ్చు.
ఎక్కువ నిద్రపోతూ అధిక నిద్ర, నిద్రపోకుండా ఎవరు ఉండగలరండి? సాధ్యమా? ఎవరూ ఉండలేరు. నిద్రపోవలసిందే, కానీ దానికి ఒక పరిమితి ఉంటుంది కదూ. తప్ప అదొక అలవాటు చేసేసుకుని అదే పనిగా నిద్రపోకుండా ఉండేటటువంటి లక్షణమున్న స్త్రీలు ఎక్కడ ఉంటారో అక్కడ నేను ఉంటాను. కాబట్టి అధిక నిద్ర అయిన మానిని దొరగుదు. అట్లా కాకుండా అధిక నిద్రకి అలవాటు పడిపోయినటువంటి స్త్రీ ఉన్న చోట నేను ఉండను. అబ్జినీ తటాక తరుషండ పుష్పవాటముల నిలుతూ, ఎక్కడెక్కడైతే పద్మము యొక్క తూళ్ళు, తామర తూడులు ఉంటాయో, అంటే తామర తూడు ఉంటుంది, తూడు మీద పువ్వులు ఉంటాయి. పద్మిని తరు పెద్ద పెద్ద చెట్లు, చాలా పెద్ద పెద్ద చెట్లు. అసలు అటువంటి చెట్లు ఏదో మూడు వందలు సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు పెరిగిన చెట్టుని చూస్తేనే మనసుకి అబ్బా అనిపిస్తుంది. అంతంత మర్రి చెట్లు అవి చూస్తుంటే మనసుకి ఎంత ఆనందంగా ఉంటుందో. కాబట్టి అటువంటి చెట్లు ఎక్కడున్నాయో అక్కడ నేను ఉంటాను. తటాక పెద్ద పెద్ద చెరువులు, వరంగల్ దగ్గర రామప్ప చెరువు అని ఉంది. అసలు ఆ చెరువు ఒడ్డున నిలబడితే చాలు ఏమిటో ప్రాణం లేచి వచ్చినట్టు ఉంటుంది. ఎంత ఉపకారం చేశాడురా, ఎంత చెరువు తవ్వాడురా మహానుభావుడు అనిపిస్తుంది. ఆ చెరువులు ఎక్కడుంటాయో అక్కడ నేను ఉంటాను. కాబట్టి అబ్జనీ తటాక తరుషండ పుష్పవాటముల నిలుతూ, ఎక్కడెక్కడైతే చెట్ల సమూహాలున్నాయో, చెరువులున్నాయో, పూల తోటలు, చక్కగా పెంచబడిన పూల తోటల్లో రంగురంగుల పూలు అరవిరిసి ఉంటే పరమ సంతోషంతో నేను అక్కడ ఉంటాను. కాబట్టి ఇవన్నీ కూడా నేను నివసించేటటువంటి స్థానములు. అంటే పురుషుల యందు ఏ ఉత్తమ గుణములు ఉంటే తాను ఉంటుందో చెప్పింది, పురుషుల యందు ఏ గుణములు ఉంటే తాను ఉండనో చెప్పింది, స్త్రీల యందు ఏ ఉత్తమ గుణములు ఉంటే ఉంటుందో చెప్పింది, స్త్రీల యందు ఏ గుణములు ఉంటే తాను ఉండదో చెప్పింది, సమాజమునందు ఎటువంటివి ఉంటే తాను ఉంటుందో చెప్పింది. అంటే ఇంకా ఇంతకన్నా సమగ్రంగా ఒక్క పద్యంలో చెప్పడం చాలా కష్టం. లక్ష్మీ స్థానములుగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందడానికి ఏ ఏ గుణములను మనం అలవరుచుకోవాలో తెలుసుకోవడానికి కూడా ఇది ఒక గొప్ప పాఠ్య ప్రణాళికగా పనికొస్తుంది. అంత గొప్ప విషయాన్ని భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికి తెలియచేశారు. తదనంతరం శ్రీ మహావిష్ణువు గరుత్మంతుని తన వాహనంగా స్వీకరించి తత్వబోధ చేసినటువంటి విధానాన్నంతటినీ కూడా వివరించారు. వివరించిన తర్వాత ధర్మరాజు గారు భీష్మాచార్యుల వారిని ఉద్దేశించి కన్యాదానం చేసేటప్పుడు ఎట్లాంటి వరుడు కావాలి, ఎటువంటి వరుడికి కన్యాదానం చెయ్యాలి అని అడిగితే మహానుభావుడు మహాప్రాజ్ఞుడు కనుక భీష్ముడు వెంటనే ఒక ఇతిహాసాన్ని చెప్తూ ఉంటాడు.
దీనికి సంబంధించి ఊహాజనితంగా చెప్పడం కాదు, ఒక ఇతిహాసమే ఉన్నది. స్త్రీ ఉన్న చోట నేను ఉండను. అబ్జినీ తటాక తరుషండ పుష్పవాటముల నిలుతూ, ఎక్కడెక్కడైతే పద్మము యొక్క తూళ్ళు, తామర తూడులు ఉంటాయో, అంటే తామర తూడు ఉంటుంది, తూడు మీద పువ్వులు ఉంటాయి. పద్మిని తరు పెద్ద పెద్ద చెట్లు, చాలా పెద్ద పెద్ద చెట్లు. అసలు అటువంటి చెట్లు ఏదో మూడు వందల సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు పెరిగిన చెట్టుని చూస్తేనే మనసుకి అబ్బా అనిపిస్తుంది. అంతంత మర్రి చెట్లు అవి చూస్తుంటే మనసుకి ఎంత ఆనందంగా ఉంటుందో. కాబట్టి అటువంటి చెట్లు ఎక్కడున్నాయో అక్కడ నేను ఉంటాను. తటాక పెద్ద పెద్ద చెరువులు, వరంగల్ దగ్గర రామప్ప చెరువు అని ఉంది. అసలు ఆ చెరువు ఒడ్డున నిలబడితే చాలు ఏమిటో ప్రాణం లేచి వచ్చినట్టు ఉంటుంది. ఎంత ఉపకారం చేశాడురా, ఎంత చెరువు తవ్వాడురా మహానుభావుడు అనిపిస్తుంది. ఆ చెరువులు ఎక్కడుంటాయో అక్కడ నేను ఉంటాను. కాబట్టి అబ్జనీ తటాక తరుషండ పుష్పవాటముల నిలుతూ, ఎక్కడెక్కడైతే చెట్ల సమూహాలున్నాయో, చెరువులున్నాయో, పూల తోటలు, చక్కగా పెంచబడిన పూల తోటల్లో రంగురంగుల పూలు అరవిరిసి ఉంటే పరమ సంతోషంతో నేను అక్కడ ఉంటాను. కాబట్టి ఇవన్నీ కూడా నేను నివసించేటటువంటి స్థానములు. అంటే పురుషుల యందు ఏ ఉత్తమ గుణములు ఉంటే తాను ఉంటుందో చెప్పింది, పురుషుల యందు ఏ గుణములు ఉంటే తాను ఉండనో చెప్పింది, స్త్రీల యందు ఏ ఉత్తమ గుణములు ఉంటే ఉంటుందో చెప్పింది, స్త్రీల యందు ఏ గుణములు ఉంటే తాను ఉండదో చెప్పింది, సమాజమునందు ఎటువంటివి ఉంటే తాను ఉంటుందో చెప్పింది. అంటే ఇంకా ఇంతకన్నా సమగ్రంగా ఒక్క పద్యంలో చెప్పడం చాలా కష్టం. లక్ష్మీ స్థానములుగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందడానికి ఏ ఏ గుణములను మనం అలవరుచుకోవాలో తెలుసుకోవడానికి కూడా ఇది ఒక గొప్ప పాఠ్య ప్రణాళికగా పనికొస్తుంది. అంత గొప్ప విషయాన్ని భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికి తెలియచేశారు. తదనంతరం శ్రీ మహావిష్ణువు గరుత్మంతుని తన వాహనంగా స్వీకరించి తత్వబోధ చేసినటువంటి విధానాన్నంతటినీ కూడా వివరించారు.